శ్రీ మహావిష్ణువుకి సహస్రనామాలలో జేత అనే పేరుంది. ఈ జేత అంటే ఏమిటంటే, గెలుపు అన్నది మనకి మన సాధనా ఫలితంగా రాదు, అది కేవలం పరమాత్మ యొక్క అనుగ్రహమే. వాస్తవానికి గెలిచేది కూడా మనం కాదు, మనలో చిన్మయ రూపంలో ఉన్న పరమాత్మయే మనల్ని ఉపయోగించుకొని ఆ తద్వారా వచ్చిన గెలుపుని అతను స్వీకరిస్తాడు. అందుకని అతన్ని జేత అన్నారు. మహాభారతంలో కూడా ధర్మం వైపు శ్రీకృష్ణ పరమాత్మ నిలబడి తను కేవలమాత్రుడై పాండవుల ద్వారానే దుష్ట సంహారం చేయించి ఆ గెలుపుని తను పొందాడు. ఈ అద్భుతమైన భావననే ఈ జేత అనే నామం ప్రతిఫలిస్తుంది. స్వస్తి.